అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2024లో ఇవ్వాల్సిన DAలకు సంబంధించి సంచలన ప్రకటన, కీలక నిర్ణయం. జూలై 2024 నుంచి అమలు చేస్తున్నటువంటి DA పెంపును ప్రభుత్వం ధృవీకరించింది. జూన్ 2024కి సంబంధించి AICPI index data విడుదల చేయబడింది. ఇందులో భారీ పెరుగుదల కనిపించింది. ఏడో వేతన సంఘం కింద జీతం తీసుకుంటున్న కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు నేరుగా దీని ద్వారా లబ్ధి అయితే పొందుతారు. కేంద్ర ఉద్యోగులకు గ్రాట్యుటీ అలవెన్స్ జనవరి 2024 నుండి ఉద్యోగులు 50% గ్రాట్యుటీని పొందుతున్నారు. అయితే అది రద్దు కాలేదండి. జూలై నుండి విభజన భత్యం తదనుగుణంగా లెక్కించబడుతుంది. AICPI ఇండెక్స్లో 1.5 పర్సెంటేజ్ పాయింట్ల పెరుగుదల అయితే కనిపించింది. సో అయితే ఏడో వేతన సంఘానికి సంబంధించి జనవరి మరియు జూన్ 2024 మధ్య AICPI index W data నెంబర్ల నుండి జూలై 2024 నుండి ఉద్యోగులు పొందే విభజన భత్యం మొత్తం నిర్ణయించబడుతుంది. అయితే తుది గణాంకాలు అయితే విడుదలయ్యాయండి. AICPI index 1.5 పాయింట్లు పెరిగింది. సో కాబట్టి జూలై నుంచి DA సెప్టెంబర్లో ప్రకటన ఉండే ఛాన్స్, అంటే మరొక 2 మంత్స్లోనే 2024 జూలై DAని అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. జీ బిజినెస్ నివేదిక ప్రకారంగా సెప్టెంబర్, అక్టోబర్లోగా కేంద్ర ఉద్యోగుల తొలగింపు వేతనం ప్రకటించబడుతుంది. అయితే ఇది జూలై 2024 నుండి మాత్రం అమల్లోకి వస్తుంది. అంటే DA అనేది 2024 జూలై DA September లేదా అక్టోబర్లో ప్రకటించి దీనికి సంబంధించి ఎరియర్స్ అయితే జూలై నుంచి ఇస్తారు. సో నెలల మధ్య చెల్లింపు గడువు ఉంది. ఏడో వేతన సంఘం ప్రకారం జనవరి నుండి జూన్ 2024 వరకు కేంద్ర ఉద్యోగుల కనీస భత్యాన్ని AICPI సంఖ్యలో అయితే నిర్ణయ స్థాయి పేదరిక భత్యం 53.36%గా ఉంది, పెరిగింది. దీని ప్రకారంగా లోటు భత్యం 53%. సో ఇదండి వాటి update. Thanks for watching. Have nice day.